Yeah, welcome my dear 10th class and inter second year students. Here is a golden opportunity. మీరు కనుక 10th parent కానీ ఇంటర్ పేరెంట్ కానీ అయితే here is a golden opportunity. ఇక్కడ participate and transform your children as 21st century leaders. దీంట్లో మనకి win 50,000 and participate Abdul Kalam at participate Abdul Kalam quiz, essay writing and public speaking competitions. దీనికి ఈ కార్యక్రమానికి ఈ పోటీలో పాల్గొని కనుక మీరు ఉంటే, మీ స్కూల్ టాపర్, కాలేజ్ టాపర్ అయితే మీకు స్వయాన JD Laxminarayan గారు వారి చేతుల మీదుగా మీరు ఈ మెడల్స్, సర్టిఫికేట్ తీసుకునే అదృష్టం దక్కుతుంది. అలాగే ఎవరైతే ఈ టెస్ట్ అటెంప్ట్ చేస్తారో వాళ్ళకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అందులో ముఖ్యంగా మీకు సీటు రిజర్వ్ అవుతుంది. 500 మందిని ఇన్వైట్ చేస్తున్నాం ఈ కార్యక్రమానికి రాజమండ్రిలో. కాబట్టి మీరు ఇమీడియట్గా దీని కింద లింక్ ఇస్తాను, దాంట్లో ఆ కోర్సులో జాయిన్ అయితే మీ సీటు ఈ మీటింగ్కి ఆయన చేతుల మీదుగా ఎవరైనా సరే ఎక్కువ ఈ టెస్ట్ అటెంప్ట్ చేస్తేనే ఈ అర్హత వస్తుంది. ఇక టాప్ 3 ఉంటే కనుక మీకు సర్టిఫికేట్ మెడల్స్ కూడా ఆయన చేతుల మీదకి ఇప్పిస్తాం. సో ఈ ప్రోగ్రాంకి రావాలనుకున్నా లేదా టాప్ మెడల్ సర్టిఫికేట్ పొందాలన్నా ఈ టెస్ట్ అటెంప్ట్ చేయండి. మీ 10th class syllabus base మీద, ఇంటర్ సిలబస్ బేస్ మీదే మూడుగా ఉంటుంది. Future engineers test, future doctors test, future IAS, IPS and group 1 officers test. So ఈ మూడు విభాగాల్లో మీకు ఏది ఇష్టమైతే, మీ లక్ష్యం ఏదైతే దానికి అటెంప్ట్ చేయండి. ఇదే కోర్సులో 3 పేపర్లు ఉంటాయి, మీ ఇష్టం వచ్చింది అటెంప్ట్ చేయండి. లేకపోతే ఈ ఈవెంట్స్ ఎప్పుడు ఉంటాయంటే November 29th. Don't miss it. మీరు ఆన్లైన్లో రాసుకోవచ్చు ఈ స్క్రీనింగ్ టెస్ట్, మీ స్కూల్ కాలేజీలో కూడా రాసుకోవచ్చు. మీ స్కూల్ కాలేజ్ వాళ్ళు చైర్మన్స్, ప్రిన్సిపల్స్ ఉంటే మాకు నెంబర్లు ఇస్తాం దీంట్లోని డిస్క్రిప్షన్లో, కాల్ చేయండి, మీకు పేపర్లు పంపిస్తాం. You please conduct it. It's a golden opportunity to attend JD Laxminarayana గారు సార్ వారి యొక్క స్ఫూర్తి. JD Laxminarayana గారు మనకు అందరికీ తెలిసింది, ఆయన ఆంధ్ర అబ్దుల్ కలాం లాంటి వారు. అందుకే వారిని తీసుకొస్తున్నాం ఈ సంవత్సరం. వారు స్ఫూర్తినిచ్చే ఒక ఉపన్యాసం కానీ లేకపోతే పిల్లలకు సలహాలు, ఇంటర్ 10th IIT NEET కలుపుకుని ఎట్లా చదవాలి, ఎలా రాబోయే inter or IIT NEET exams సమాయత్తం అవ్వాలి అనే విషయాల్ని వారు తెలియజేస్తారు. ఇంకా మరిన్ని బెనిఫిట్స్ మనకి ఇందులో ఉన్నాయండి. అబ్దుల్ కలాం గారు స్ఫూర్తితో స్టార్ట్ చేసిన ఈ సంస్థని ఈ మరిన్ని బెనిఫిట్స్ ఏంటంటే 10th class model papers and test material, study material, model papers మా ఫ్యాకల్టీ తయారు చేసి డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే ఆన్లైన్ కోర్స్ ఫ్రీగా ఉంటుంది టాప్ 10 మెంబర్స్కి. అలాగే ఇంటర్ వాళ్ళకైతే ఈ ప్రైజ్ మనీతో పాటుగా మనకి IIT NEET online course top 10 మెంబర్స్కి ప్రతి స్కూల్, ప్రతి కాలేజ్, జూనియర్ కాలేజ్లో సెకండ్ ఇయర్ స్టూడెంట్స్కి ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. టాప్ 5 మెంబర్స్కి ఆఫ్లైన్లో ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. So don't miss this opportunity. Download Kalam IAS app, And JEE Mains January 26 online course కూడా స్టార్ట్ అవుతుంది. నీట్ ఆన్లైన్, ఆఫ్లైన్ బోత్ ఉన్నాయి. నీట్ కూడా అలా ఆన్లైన్ కోర్స్ స్టార్ట్ అవుతుంది. ఇది ఫ్రీగా రావాలన్నా మీరు Participate చేయాలి. ఈ పోటీలు పాల్గొనేందుకు ఈవెంట్స్కి టాపిక్స్ ఏంటంటే ముందే ఇచ్చాం, పబ్లిక్ స్పీకింగ్కి, క్విజ్కి, ఎస్ఏకి, ఎస్ఏ రైటింగ్కి. ఓకే, మీరు డౌన్లోడ్ చేసి దీంట్లో జాయిన్ అవ్వండి. కలాం ఐఏఎస్ యాప్లో మీకు ఇవన్నీ వివరాలు తెలుస్తాయి. ఈ నెంబర్కి కాల్ చేయొచ్చు. This is our campus and this is none other than Abdul Kalam. స్ఫూర్తితో రండి, వారి స్ఫూర్తిగా మీరు ఒక కృషి చేయండి, అంతే. అటెంప్ట్ చేయండి చాలు. That's all. Thank you. I'm Ram Gopal, senior group 1 officer and founder mentor, Kalam IAS IIT NEET Academy. Thank you అండి.